Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన కొత్తగా పదమూడు వేల కొలువులు, వివిధ శాఖల్లో సర్దుబాటైన vro విఆర్ఏలు తిరిగి గ్రామ పరిపాలనా అధికారులుగా నియామకం, ఇప్పటికే దరఖాస్తుల స్వీకరణ షురు, వారి రాకతో పాత శాఖల్లో ఏర్పడనున్న ఖాళీలు, ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్లలో ఖాళీల నోటిఫై, కొత్త మండల కేంద్రాల్లోనూ స్టాఫ్ను శాంక్షన్ చేయనున్న ప్రభుత్వం అంటూ మనకైతే న్యూస్ పేపర్లో ఆర్టికల్ అయితే రావడం అయితే జరిగిందనమాట, వెలుగు పేపర్లో అయితే. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. రాష్ట్రంలోని వివిధ విభాగాల్లో కొత్తగా పదమూడు వేలకు పైగా ఉద్యోగ ఖాళీలు ఏర్పడనున్నాయి. ఇందులో ప్రతి గ్రామానికి ఒక పరిపాలనా అధికారిని నియమించాలని సర్కార్ నిర్ణయం తీసుకోవడంతో దాదాపు పన్నెండు వేలకు పైగా కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయి. అదేవిధంగా మరో వెయ్యికి పైగా సర్వేయర్ పోస్టులు యాడ్ కానున్నాయి. ఈ మేరకు త్వరలోనే కొత్త పోస్టులను క్రియేట్ చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు ఇవ్వనుంది. గ్రామ పాలనాధికారి పోస్టుల్లోకి vro vra పోస్టులు రద్దయి ఇతర శాఖల్లోకి వెళ్లిన వారిని నియమించేందుకు ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. vro vra పోస్టులను గత ప్రభుత్వం రద్దు చేసింది. దాదాపు ఇరవై రెండు వేలకు పైగా vro విఆర్ఏలను ముప్పై ఏడు శాఖల్లోకి ముప్పై ఏడు శాఖల్లోని వివిధ పోస్టుల్లో సర్దుబాటు చేసింది. ఇందులో నుంచే అర్హత కలిగిన పన్నెండు వేల మందిని గ్రామ పాలనాధికారులుగా తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. వీరు ఆయా పోస్టులకు వెళ్తే ప్రస్తుతం వారు పనిచేస్తున్న పోస్టులు మళ్ళీ ఖాళీ కానున్నాయి. ఇందులో ప్రమోషన్ల పోస్టులు మినహా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అన్నీ ఖాళీలుగా గుర్తించాలని, ఆ మేరకు ఖాళీ పోస్టులను నోటిఫై చేయాలని ఆయా శాఖలకు ఆర్థిక శాఖ స్పష్టం చేసినట్లు తెలిసింది. కేవలం గ్రామ పాలనాధికారి పోస్టులే కాకుండా ప్రభుత్వం వెయ్యికి పైగా సర్వేయర్ పోస్టులకు కూడా vro విఆర్ఏల నుంచే తీసుకో తీసుకోవాలనుకుంటుంది. దీంతో సర్దుబాటు అయిన శాఖల నుంచి మరో వెయ్యి మందికి పైగా రెవెన్యూ సర్వే శాఖకు వెనక్కి వస్తారు. దీంతో అక్కడ కూడా కొన్ని ఖాళీలు ఏర్పడతాయి. అయితే వారసత్వ విఆర్ఏలకు సంబంధించి కూడా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అదే సమయంలో కొత్త మండలాల్లోనూ సిబ్బందిని నియమించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. దీంతో ఆయా మండలాల్లోనూ కొత్త పోస్టులు వచ్చే ఛాన్స్ ఉంది. మొత్తంగా పదమూడు వేలకు పైగా కొత్త ఖాళీలు ఏర్పడే అవకాశం ఉన్నట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి అంటూ ఇచ్చారు. అదేవిధంగా వచ్చేందుకు అంతగా ఆసక్తి చూపిస్తలే అంటూ ఇచ్చారు. గ్రామ పాలనాధికారులుగా వచ్చేందుకు విఆర్ఓలు, విఆర్ఏల్లో అంటే ప్రస్తుతం ఇతర శాఖల్లో పనిచేస్తున్న వారు ఎక్కువ మంది ఆసక్తి చూపడం లేదని తెలిసింది. పన్నెండు వేల గ్రామ పాలనాధికారులను పాత విఆర్ఓలు, విఆర్ఏల్లో నుంచి తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించగా ఇప్పటి వరకు మూడు వేల లోపు మందే సమ్మతం తెలుపుతూ దరఖాస్తును నింపారు. ఇంకొంతకాలం చూసి వాటికి సరిపడా పాత వాళ్ళు రాకపోతే ఆ ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాలని ప్రభుత్వం భావిస్తున్నది. vro, vra వ్యవస్థపై ఎక్కువగా అవినీతి ఆరోపణలు ఉండటం, ఇప్పుడు మళ్ళీ గ్రామాల్లో అధికారులుగా ఉంటే ప్రమోషన్లు పెద్దగా రావని కొందరు భావిస్తున్నారు అంటూ ఇచ్చారు. అదే సమయంలో జాబ్ చార్ట్ కూడా పరిమితంగా ఉండడంతో ఉన్న శాఖల్లోనే కంటిన్యూ కావాలని అనుకుంటున్నట్లు తెలిసింది. మున్సిపల్ శాఖలో వార్డు ఆఫీసర్లుగా కొందరు విఆర్ఓలను నియమించారు. కొన్ని శాఖల్లో సీనియర్ అసిస్టెంట్లుగా, సూపరింటెండెంట్లుగా కూడా కొందరు వెళ్లారు. దీంతో ఆయా పోస్టుల్లో సీనియారిటీ, ప్రమోషన్లు ఉండడంతో మళ్ళీ గ్రామ పాలనాధికారిగా వెనక్కి వచ్చేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపించడం లేదని తెలుస్తున్నది అంటూ రావడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ జిల్లా, మండల స్థాయిల్లో సరిపడా లేని సిబ్బంది అంటూ కూడా ఇచ్చారు. రాష్ట్రంలో ప్రస్తుతం ముప్పై మూడు జిల్లాలు, ఆరు వందల పన్నెండు మండలాలు ఉన్నాయి. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం ఏడు జోన్లు, రెండు మల్టీ జోన్లు ఏర్పాటు చేశారు. కొత్త జిల్లాలు, కొత్త మండలాలు ఏర్పాటు చేసినప్పుడు ఉమ్మడి జిల్లాలు, పాత మండల కేంద్రాల్లోని ఉద్యోగులనే కొత్త వాటిలోకి అడ్జస్ట్ చేశారు. అప్పుడు ఇబ్బందులు రావడంతో దాదాపు మూడు వేలకు పైగా పోస్టులను అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు పద్ధతిలో భర్తీ చేసేందుకు నాడు సర్కారు అనుమతించింది. కొత్త జిల్లాల ప్రకారం జోనల్ వ్యవస్థలో మార్పులకు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చాక కొత్తగా శాంక్షన్డ్ పోస్టులు మంజూరు చేస్తామని అప్పట్లో గత ప్రభుత్వం చెప్పింది. కానీ అలా చేయ అలా అలా చేయకుండా పాత వారితోనే సర్దుబాటు చేసింది. కలెక్టర్ కార్యాలయాలతో పాటు జిల్లా స్థాయిలో పనిచేసే ఏ డిపార్ట్మెంట్లోనూ మండల కేంద్రంలో ఉండేటటువంటి ఎంపీడీఓ, ఎంఆర్ఓ, మున్సిపాలిటీ కార్యాలయాల్లో ఎక్కడా పూర్తి స్థాయిలో ఉద్యోగులు లేరు. ఆఫీసర్ల పోస్టులతో పాటు జూనియర్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, రికార్డ్ అసిస్టెంట్ల కొరత వేధిస్తుంది. దీంతో ఆయా పోస్టులను శాంక్షన్ శాంక్షన్ చేసి భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఇందుకోసం ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆయా శాఖల అధికారులకు ఆదేశాలు వెళ్ళినట్లు తెలిసింది అంటూ కూడా రావడం అయితే జరిగింది.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనకి కొత్తగా పదమూడు వేల కొలువులు, వివిధ శాఖల్లో సర్దుబాటైన vro, విఆర్ఏలు తిరిగి గ్రామ పా పాలనాధికారులుగా నియామకం అంటూ రావడం అయితే జరిగిందనమాట. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలపండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. Thank you.